Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి లాంగ్ ఫ్రాక్ అయితే డిజైన్ చేస్తున్నాను. మొన్న ఒక శారీతో డిజైన్ చేసి మీ మన చీరలు ఉంటే ఆల్రెడీ కట్టుకొని రెండు మూడు సార్లు కట్టుకున్నాక ఇంకేం కట్టుకుంటాంలే అని చెప్పేసి అనుకొని పక్కకు పెట్టేసిన శారీస్ ఉంటాయి కదా, ఆ శారీస్ ఏమన్నా ఉంటే డిజైన్ చేయించుకోండి అని చెప్పేసి చెప్పాను కదా. ఆ వీడియో చూసే ఇది చూడండి, ఇది శారీ అన్నట్టు ఓవరాల్గా ఇలా ఉంటుంది. ఎల్లో, లెమన్ ఎల్లోకి ఇలా పింక్ కలర్ బార్డర్ వచ్చింది. కింది వైపున కొంచెం బిగ్ అంటే కొంచెం పెద్ద సైజ్ బార్డర్ వచ్చింది, పై వైపున కొంచెం చిన్నగానే బార్డర్ వచ్చింది అన్నట్టు. ఇలా ఇది శారీ మొత్తం ఇలాగే ఉంది, మొత్తం రన్నింగ్ ఇలాగే ఉంది. దీంతో లాంగ్ ఫ్రాక్ అనేది డిజైన్ చేస్తున్నాను. అండ్ స్ట్రేట్ కట్టే పెడుతున్నానండి. మనం అంబ్రెలా కటింగ్ పెట్టినామనుకో ఇట్లా పైన వైపున కింది వైపున సేమ్ పెద్ద బార్డర్ వచ్చి ఉండాలి శారీకి, అలా అయితేనే సరిపోతుంది, లేకుంటే మనకు సరిపోదు అన్నట్టు. అందుకని చెప్పేసి స్ట్రేట్ కట్టే పెడుతున్నాను. అండ్ ఈ ఫుల్ వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ కనుక మొదటిసారి చూస్తుంటే తప్పకుండా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. ఇది
కట్టుకొని శారీస్ సంవత్సరాలు సంవత్సరాల లోపల మురగడం కంటే పిల్లలకు కానీ మనకు కానీ ఇలా లాంగ్ ఫ్రాక్ లాగా కానీ త్రీ బై ఫోర్ ఫ్రాక్ లాగా కానీ డిజైన్ చేయించుకుంటే చాలా బాగుంటుంది అన్నట్టు. అట్లనే పక్కకు పెట్టేసి ఏం చేస్తాం చెప్పండి, ఎప్పటికప్పుడు కొత్త కొత్త శారీస్ వస్తూనే ఉన్నాయి.
ఇక్కడ వచ్చేసి నేను లెంత్ వచ్చేసి పద్నాలుగు పెడుతున్నానండి. బాడీ లెంత్ వచ్చేసి పద్నాలుగు పెడుతున్నాను. అండ్ ఈ కలర్ మీకు కనిపిస్తుందో లేదో అండి, ఇదే ఆప్షన్ లేదుగా నా దగ్గర. గ్రీన్ పెడుతున్నాను కానీ మీకు కనిపిస్తుందో లేదో, గీయడానికి కూడా డార్క్గానే గీస్తున్నాను. మరి ఇక్కడ నుంచి ఇలా సేమ్ ఇంకొకటి కూడా మనం స్టిచ్చింగ్ అన్నట్టు. అండ్ నేను ఇక్కడ వచ్చేసి షోల్డర్ దగ్గర త్రీ ఇంచెస్ పెడుతున్నాను. అండ్ త్రీ ఇంచెస్ వచ్చేసి షోల్డర్, నెక్ వచ్చేసి three inches and front neck వచ్చేసి సిక్స్ పెడుతున్నాను. వెడల్పు అనేది మన ఇష్టం. హ్యాండ్స్ వచ్చేసి ఆరు పెడుతున్నాను. ఇక్కడ ఎంత తీసుకున్నామో సేమ్ ఇక్కడ కూడా ఇంతే తీసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసేసేయాలి దీన్ని. ఇది కూడా అంతే. వెనకాల బ్యాక్ నెక్ వచ్చేసి ఎయిట్ పెడతాను. ఇలా మార్కింగ్ చేసుకున్నాక మిడిల్లో ఇలా మార్క్ ఇట్లా ఒక డాట్ వేసేసుకోవాలి. ఒక మార్కింగ్ ఇట్లా చేసేసుకొని ఇక్కడ నుంచి ఈ విధంగా రౌండ్ సంక రౌండ్ అనేది ఈ విధంగా తింపేసేయాలన్నట్టు.
ఇది పెద్దవాళ్ళదండి ఫ్రాకు. నడుము వచ్చేసి నేనైతే థర్టీ నైన్ ఉంది, ఇక్కడ నుంచి మార్కింగ్ చేసుకుంటున్నాను, ఓవరాల్గా చెప్తున్నాను. అలాగే చెస్ట్ లూజ్ వచ్చేసి టెన్ ఈ విధంగా. అండ్ ఇక్కడ వచ్చేసి మనం ప్రింట్స్ కట్కి కూడా దీని మీద మార్కింగ్ చేసుకుంటాం కదా, అది కూడా చూపిస్తున్నాను. ఇక్కడ నేను ఇది ఫోర్ తీసుకున్నాను, తన పర్సనాలిటీ కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా. మళ్ళీ ఇక్కడ నుంచి హైట్ కూడా ఇంత చూసుకోవాలి. అంటే ఇక్కడ ఇంత నుంచి ఈ మూల ఫోర్ నుంచి ఇక్కడ మనం మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి హైట్ అన్నట్టు, ఇక్కడ నుంచి ఇలా మూల తింపుకోవాలి ఈ సంఖ కిందికి వెళ్ళి ఈ విధంగా. చూసారు కదా, ఇక్కడ నుంచి మళ్ళీ ఇది ఇది అన్నట్టు మొత్తం ఇంతేనండి స్టిచ్చింగ్. చూసారా, అంటే కటింగ్ అండ్ మార్కింగ్ ఎలా వేసానో ఒకసారి చెప్తాను, మీరు గమనించండి ఒకసారి. హైట్ వచ్చేసి పద్నాలుగు తీసుకున్నాను. అండ్ షోల్డర్ మొత్తం వచ్చేసి ఆరు తీసుకున్నాను. పైన బ్యాక్ షోల్డర్ అన్నట్టు ఇక్కడ నుంచి పైన షోల్డర్ మొత్తం, అంటే నేను బోట్ నెక్ ఇట్లా ఏం పెట్టట్లేదు కాబట్టి రౌండ్ నెక్కే పెడుతున్నాను కాబట్టి షోల్డర్ వచ్చేసి ఆరు తీసుకున్నాను. అండ్ సంకల పొడవు వచ్చేసి ఆరు తీసుకున్నాను. అలాగే చెస్ట్ లూజ్ వచ్చేసి టెన్ తీసుకున్నాను. అది మళ్ళీ నడుము దగ్గర కూడా వచ్చేసి టెన్ అండి, అంటే పదిన్నర ఎక్కువ, అంటే కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి కదా, మనకి ఇక్కడ టక్స్ వస్తుంది కాబట్టి కొంచెం ఎక్కువ పెట్టుకున్నాను అంతే. ఓవరాల్గా అయితే ఇది అన్నట్టు. అండ్ మీరైతే ఇలాగే కట్ చేసుకోండి, ఈజీగా వచ్చేస్తుంది మీకు ఈ విధంగా.
ఓవరాల్గా మార్కింగ్ ఎలా వేసానో చూసారు కదా, ఇదే విధంగా కట్ చేసుకోండి, చాలా అంటే చాలా ఈజీగా వస్తుంది. అండ్ ఇక్కడైతే కొంచెం మార్కింగ్ మంచిగానే కనిపిస్తుందండి, మళ్ళీ కనిపించట్లేదు అక్క అని చెప్పేసి అనుకోకండి. ఎందుకు అంటే కెమెరాలో మనం అక్కడ నేను వేసేటప్పుడు బాగానే ఉంటుంది కానీ ఇట్లా కెమెరాలోకి వచ్చేసరికి కొంచెం లైట్ కనిపించడం అలా ఉంటుంది అన్నట్టు. ఇది వచ్చేసి డార్క్ ఎల్లోనే కానీ ఎంత లైట్ కలర్ కనిపిస్తుందో చూడండి. అండ్ ఇక్కడ వచ్చేసి నేనైతే హ్యాండ్స్ కట్ చేసుకుంటున్నాను, చిన్నగా కుచ్చులు వేద్దామని చెప్పేసి షోల్డర్ పైన చిన్నగా కుచ్చులు అట్టే వచ్చేటట్టు కట్ చేస్తున్నాను అన్నట్టు. హ్యాండ్స్ లెంత్ వచ్చేసి టెన్ అండ్ ఆ హ్యాండ్స్ వెడల్పు అంటే చేతి వెడల్పు వచ్చేసి అండ్ సిక్స్టీన్ హాఫ్ అండి, మోరల్గా అయితే పదమూడు. అండ్ కొంచెం రెండు ఇంచులు ఇంకా కొంచెం పఫ్ కోసం పైన వేసాను చూడండి. మనకు పైన పఫ్ చిన్న కుచ్చులు ఎంత రావాలనుకున్నామో దాన్ని బట్టి అయితే పైన కొంచెం మనం ఇంచులు అనేది పెంచుకోవాలి. ఎక్కువ రావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదు అంటే మాత్రం చిన్నగానే రెండు మూడు సరిపోతాయి అంటే చిన్నగా వేసుకోండి. అండ్ ఉన్న చీరలను అలాగే పక్కకు పెట్టకండి. ఇప్పుడైతే కొత్త కొత్త మోడల్ చాలా శారీస్ కొంటూనే ఉంటాం కదా, ఉన్న చీరలను అట్లా బీరువాలు నింపేసుకుంటూ ఉండడం కంటే ఫ్రాక్ గానో లేదంటే క్రాప్ టాప్ గానో ట్రై చేయండి. అంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం చీరలను ఎప్పుడు అలాగే పడేసుకుంటే ఏం లాభం ఉంటుంది చెప్పండి. నేనైతే అలాగే చేస్తాను. నాకు వీలైన కొద్దీ పాపకు లేదంటే నా కోసం వేసుకోవడమో లేదంటే నా మేనకోడలికైనా కుట్టేస్తాను. కానీ అలాగే శారీస్ అయితే కుప్పలు కుప్పలు అలా పెట్టను అన్నట్టు. అండ్ మీరు కూడా ఈసారి కొంచెం ట్రై చేయండి. ఇలా మీకోసమైనా మీరు వేసుకోండి, ఫ్రాక్ టైప్ అట్లా వేసుకోండి. టెంపుల్కి వెళ్ళినప్పుడు అట్లా సింపుల్గా ఎటైనా వెళ్ళినప్పుడు చాలా బాగుంటుంది అన్నట్టు. ఇక్కడ వచ్చేసి నేనైతే బాడీకి అనేది స్టార్ట్ చేశాను. మనం ఓవరాల్గా నేనైతే రౌండ్ నెక్కే వేస్తున్నాను అన్నట్టు. ఇక్కడ చూడండి ఎంత లైట్ కలర్ కనిపిస్తుందో. రౌండ్ నెక్ వేస్తున్నాను కాబట్టి రౌండ్ నెక్కే కట్ చేసుకున్నాను. వేరే వేరే నెక్ ఏం అవసరం లేదు దానికి, ఎందుకంటే వాళ్ళు వన్ సైడ్ దుప్పటాస్ వేసుకుంటామన్నారు కాబట్టి.
ఈ విధంగా ఓవరాల్గా జాయింట్ చేసుకున్నాక వెనకాల అయితే టక్స్ వేసుకోవాలండి.
అలా
అలా వేసుకుంటే మనకు ఫిట్టింగ్ అనేది నడుము దగ్గర బాగుంటుంది అన్నట్టు. ఈ విధంగా వేసుకొని నేనైతే ఫ్రంట్ వైపున ఈ మార్కింగ్ వేస్తున్నాను చూడండి. అది వచ్చేసి ప్రింట్స్ కట్ ఏదైతే ఉందో ఆ మార్కింగ్ మనం వేస్తాం కదా, దానికోసం వేస్తున్నాను అన్నట్టు. నెక్ వచ్చేసి సెవెన్ వేసాను. అండ్ ఇది కూడా ఫ్రంట్ వైపున కూడా రౌండ్ నెక్కే వేస్తున్నాను నేను. అండ్ ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్కే, వెనకాల వచ్చేసి ఇంకా డీప్ పెంచుకోవచ్చు మన చాయిస్. నేనైతే సెవెన్ వేసాను ఫ్రంట్, అండ్ బ్యాక్ వచ్చేసి ఎయిట్ వేసాను. అది నెక్ అనేది మీ ఇష్టం, ఎంతన్నా వేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ వైపున నేను చిన్నగా పోట్లీస్ కడుతున్నాను చూడండి థర్మకోల్ బాల్స్తో. ఇవి వచ్చేసి ఎటు చూసినా వన్ వన్ ఇంచుతో క్లాత్ కట్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం థర్మకోల్ చిన్న బాల్స్ ఏదైతే ఉంటుందో అది మధ్యలో పెట్టండి. సేమ్ క్లాత్ ఏదైతే ఉంటుందో అదే క్లాత్ కలరు దారం తీసుకొని ఈ విధంగా కట్టుకున్నాం అనుకోండి, పూలు అల్లినట్టు అల్లేసినాం అనుకోండి, మనకు చాలా నీట్గా కనిపిస్తుంది అన్నట్టు. జస్ట్ ఎక్కడి వరకు మనం పోట్లీలు పెట్టాలనుకుంటున్నామో అక్కడ వరకు మెయిన్ ఫ్యాబ్రిక్ మాత్రమే కట్ చేయాలి, లైనింగ్ అయితే అస్సలు కట్ చేయకూడదు. అక్కడ నుంచి ఒకదాని వెనకాల ఒకటి అట్లా వేసుకుంటూ వచ్చి అలా ఒకదానికొకటి అట్లా పోట్లీస్ వేస్తూ రావాలి.
మనం
ఎంత గ్యాప్లో వేస్తున్నాం అనేది మీరు ఒకటి చూసుకోండి, అది ఒకటి చూసుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఆ గ్యాప్తోనే వేసుకోండి. లేదంటే ఒకటి దగ్గర దగ్గర వేసేసి ఆ తర్వాత కొంచెం గ్యాప్ తీసుకుని అలా మీరు డిజైన్ బట్టి వేసుకోవచ్చు అన్నట్టు. నేనైతే జస్ట్ అట్లా ఇంచు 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 అనేది కూడా లేకుండా జస్ట్ పావు ఇంచు తేడాతో అలా వేసేసాను అన్నట్టు. లుక్ అయితే కొంచెం వేరేగా అంటే మనకు చూస్తే మనకు ఓకే మంచి డిజైన్ వచ్చింది కదా అన్నట్టు కనిపించాలి, ఏది ముందట ప్లెయిన్గా కనిపించకూడదు అని చెప్పేసి ఈ విధంగా చిన్నగా పోట్లీస్ ఇచ్చేసాను. ఇక్కడ వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ మిడిల్ నుంచి మనమైతే ఏదైతే పోట్లీస్ వేసామో అదే సేమ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కింద అంటే లైనింగ్కి కూడా సేమ్ మిడిల్ నుంచి ఒక కుట్ట అయితే పైనుంచి వేసేసేయాలి మనం పోట్లీకి, అది మెయిన్ ఫ్యాబ్ లైనింగ్కి అన్నట్టు. ఈ విధంగా lining and main fabric attach చేసుకొని ఆ తర్వాత ఫినిషింగ్ అనేది చుట్టూ ఫినిషింగ్ చేసేస్తే మనకు డ్రెస్ అనేది నీట్గా వస్తుంది అన్నట్టు. ఈ విధంగా అయితే నేను చుట్టూ ఫినిషింగ్ చేసేసుకున్నాను. యాక్చువల్లీ అస్సలు మనం ఎప్పుడైనా సరే పోట్లీస్ పెట్టినా ఏ డిజైన్ పెట్టినా మనం ముందట అలా లైనింగ్ అనేది కట్ చేస్తున్నామా లేదా అనేది ఒకటి గమనించుకోవాలి. అండ్ కట్ చేయాల్సిన అవసరం కూడా వస్తుందా లేదా అనేది కూడా గమనించుకుంటే సరిపోతుంది అన్నట్టు.
ఆ తర్వాత ఇక్కడైతే నేను ప్రింట్స్ కట్ ఏదైతే ఉందో దానికోసం అని చెప్పేసి ఒకసారి కుట్టు అయితే అంటే లూజ్ కుట్టు వేసుకుంటున్నాను. ఆ తర్వాత మనకు కరెక్ట్ షేప్ తెలుస్తుంది అన్నట్టు, దాన్ని బట్టి మనకు ఈజీగా ఇలా తిరుగుతుంది. సేమ్ ఇదైతే మెయిన్ అండి, ఏ డ్రెస్ కుట్టినా మీరు సరే, మరి చిన్నపిల్లలు కుడితే స్ట్రేట్ ఒకటి డాట్ అనేది అట్లా వేసేస్తే సరిపోతుంది. కానీ కొంచెం పెద్దవారికి కుడితే మాత్రం కంపల్సరీ ఇట్లా ప్రింట్స్ కట్ వచ్చేటట్టు మాత్రం ఈ కుట్టు అనేది వేయాలి. అప్పుడే మనకు డ్రెస్ అనేది చాలా మంచిగా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది అన్నట్టు. ఫిట్టింగ్ కరెక్ట్ రావాలి అంటే మాత్రం ఇది అయితే వేయాలి.
ఈ ప్రింట్స్ కట్ కండి కొంచెం కింది నడుము దగ్గర వచ్చేసి కొంచెం ఎక్కువ క్లాత్ తీసుకున్నా ఓకే, మంచిగానే ఉంటుంది. ఇక్కడ చూడండి, నేనైతే హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువనే తీసుకున్నాను. అలా అయితే ఫిట్టింగ్ ఇంకా బాగా వస్తుంది. ఇక్కడ చూడండి, నేనైతే సంక కరువు అనేది తీస్తున్నాను. మనం ఏదైతే ప్రింట్స్ పార్ట్కి వేస్తామో అది అంటే కుట్టు అనేది ఒకటి, అది వేసినాక తర్వాతనే మనం ఈ విధంగా అయితే మనం రెండు వైపులా కరెక్ట్ చూసుకొని మనం లోత్ అనేది తీసేసేయాలి. ఆ తర్వాతనే మనకు నీట్గా సెట్ అవుతుంది అన్నట్టు. మనం ఆల్రెడీ ప్రింట్స్ కట్కి అలా కుట్టు వేసుకున్నాం కాబట్టి ఫిట్టింగ్ అయితే నీట్గా వస్తుంది. అండ్ నేను థ్రెడ్ పైపింగ్ వేస్తున్నాను దీనికి. అండ్ అది కూడా పింక్ కలర్ డ్రెస్సులో అక్కడ బార్డర్ మొత్తం పింక్ వచ్చింది కాబట్టి నేను ఈ విధంగా అయితే పింక్ వేస్తున్నాను. అండ్ ఈ ఎల్లో కలర్ డ్రెస్కి పింక్ కలర్ అయితే చాలా అంటే చాలా బాగా తేలిందండి. అండ్ ఫ్యాబ్రిక్ని బట్టి ఎవరికి ఎలా కుడితే బాగుంటుంది అనేది మీరు ఒకటి చూసుకోండి. యాక్చువల్లీ ఇది నేను అంబ్రెలా కటింగే కుడదాం అనుకున్నాను, కాకపోతే రెండు వైపుల బార్డర్ పెద్దది రావాలి అంబ్రెలా కటింగ్ కుట్టాలి అంటే. అండ్ వన్ సైడ్ బార్డరే పెద్దగా వచ్చింది, వన్ సైడ్ మళ్ళీ చిన్నగా వచ్చింది. అలా అయితే అసలు అంబ్రెలా కటింగ్కి సరిపోదండి. రెండు వైపుల బార్డర్ చిన్నదైనా సరే పెద్దదైనా సరే సేమ్ బార్డర్ వస్తేనే మాత్రం మనకు అంబ్రెలా కటింగ్ అనేది ఫుల్ చాలా మంచిగా వస్తుంది. అండ్ గేర ఫుల్ వస్తుంది అన్నట్టు. అండ్ ఎంత పర్సనాలిటీ ఉన్నా సరే నీట్గా కనిపిస్తుంది అన్నట్టు. నేనైతే అదే విధంగా కుడదాం అనుకున్నా కానీ వన్ సైడ్ బార్డర్ వచ్చింది కదా అని చెప్పేసి కుట్టలే. ఇక్కడ వచ్చేసి రెండు వైపులా నేను బ్యాక్ అండ్ ఫ్రంట్ పైపింగ్ వేసుకున్నాక షోల్డర్ అటాచ్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే షోల్డర్ అటాచ్ చేసేసేయాలి. యాక్చువల్లీ పైపింగ్ వేయక ముందు కూడా చేయొచ్చు, బట్ మనం ఎక్కడ ఓపెన్ వేయలేదు కదా అని చెప్పేసి నేను దేని దానికే సపరేట్గా పైపింగ్ వేసేసి ఆ తర్వాత అటాచ్ చేస్తున్నాను. అండ్ షోల్డర్ అటాచ్ చేసినాక కూడా పైపింగ్ వేయొచ్చు, ఎక్కడ ఓపెన్ వేయకపోయినా వేయొచ్చు, నో ప్రాబ్లం, అలా కూడా వేసుకోవచ్చు. బట్ మనకి ఎలా కంఫర్ట్ ఉంటే అలా చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి నేను హ్యాండ్స్కి ఏమీ పైపింగ్ ఇవ్వట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ పింకే వచ్చింది బార్డర్ కింది వైపున, ఇంకా ఎందుకులే పైపింగ్ అని చెప్పేసి చిన్నగా ఈ విధంగా అయితే ఫినిషింగ్ చుట్టూ మొత్తం చుట్టూ అయితే వేసేస్తున్నాను. ఈ విధంగా వేసేసి ఆ తర్వాత మనం వేస్ట్ ఉన్న క్లాత్ని కట్ చేసేసి కింది వైపులో ఉన్నది కొంచెం మలిచి కుట్టేద్దామని చెప్పేసి ఈ విధంగా అయితే నేను చిన్న చిన్నగా కుచ్చులు వేస్తున్నాను చూడండి. ఇక్కడ మనం ఎంత కావాలనుకుంటే దాన్ని బట్టే మనము కట్ చేసుకునేటప్పుడే ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే కింది వైపున కొంచెం మలిచి అయితే ఒక కుట్టు అనేది వేసేసాను. ఇది చూడండి, పింక్ పైన చిన్నగానే ఏదైతే కుచ్చులు ఉంటుందో అంత మందమే వచ్చిందండి ఎల్లో క్లాత్. అండ్ లుక్ అయితే నిజంగా చెప్తున్నాను చాలా అంటే చాలా బాగుంటుంది. యాక్చువల్లీ ఇది హ్యాండ్స్కి చిన్న బార్డర్ పెడదామని చెప్పేసి అనుకున్నాను, ఎందుకు మళ్ళీ కింద పెద్ద బార్డర్ వచ్చింది కదా, హ్యాండ్స్కి కూడా పెద్ద బార్డర్ ఉండాలి అని చెప్పేసి మళ్ళీ ఈ విధంగా ఆలోచన వచ్చి ఆ విధంగా చేంజ్ అయింది అన్నట్టు. కొన్నిసార్లు అయితే క్లాత్ అనుకునేటప్పుడు ఓకే ఈ ఫ్యాబ్రిక్ చూసినప్పుడు ఒకలాగా అనిపిస్తుంది, మళ్ళీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒక ఆలోచన వస్తూ ఉంటుంది అన్నట్టు.
దాన్ని బట్టి వాళ్ళకి నచ్చుతుందని ఆ విధంగానే ఏదో ఒకటి వాళ్ళు చెప్పేశారు కదా అని చెప్పేసి అయితే నేను పెట్టను. ఇక్కడ వచ్చేసి అండ్ పెద్దవాళ్ళే కాబట్టి అండి, ఇది ఫార్టీ సైజు నడుము గల్ల డ్రెస్ అన్నట్టు, ఫార్టీ సైజు నడుము కొలత వచ్చేసి. అందుకని చెప్పేసి మనకు ఫ్యాబ్రిక్ మళ్ళీ బాడీ నుంచి మనం శారీ నుంచి తీసుకున్నాం కాబట్టి అండ్ గేర ఎక్కువ అవసరం లేనే లేదండి. చిన్న పిల్లలకైతే ఇట్లా బార్బీ లాగా అనిపించాలి కాబట్టి గేర బాగా పెట్టాలి. ఇక్కడ చూడండి, జస్ట్ నేను వన్ వన్ ఇంచుతోనే పెట్టాను. అండ్ ఇక్కడ నేను పైనుంచి వన్ వన్ ఇంచుతో మనం మెయిన్ ఫ్యాబ్రిక్ ఏదైతే పెట్టానో ఇక్కడ వచ్చేసి లైనింగ్ అయితే నేను క్రాస్ అంబ్రెలా కటింగ్ కట్ చేసుకున్నానండి, కుచ్చులు పెట్టలే. అండ్ అక్కడికి మనకు సైజు నడుము కొలత వచ్చేసి ఫార్టీ ఉండి మళ్ళీ మనం లైనింగ్ కూడా కుచ్చులు పెట్టామనుకోండి నడుము దగ్గర వచ్చేసి బాగా ఉబ్బుగా కనిపిస్తుందని నేనైతే ఈ విధంగా రెండు వైపులా నేను లైనింగ్ అయితే అంబ్రెలా కటింగ్ వచ్చేటట్టే కట్ చేసుకున్నాను. అలా అయితేనే బాగుంటుంది. ఏ ఫ్యాబ్రిక్కి ఎలా పెట్టాలి, పిల్లలకైతే ఎలా పెట్టాలి, పెద్దవాళ్ళకైతే ఎలా పెట్టాలి అనేది మనం ఐడియా ఉంటే సరిపోతుంది అన్నట్టు. అండ్ నడుము కొలతను బట్టి సన్నం ఉన్న వాళ్ళకైతే ఓకే కుచ్చులు పెట్టినా బాగానే ఉంటుంది, కానీ కొంచెం పర్సనాలిటీ ఉన్న వాళ్ళకైతే నేనైతే ఇక్కడ అంబ్రెలా కటింగ్ కట్ చేసుకున్నాను లైనింగ్, అది కూడా కుచ్చులు పెడితే బాగా పర్సనాలిటీగా అనిపిస్తుంది అని చెప్పేసి ఈ విధంగా దీనికి ఇంకా ఐరన్ చేస్తే డ్రెస్కి సూపర్ ఉంటుంది అన్నట్టు. ఇక్కడ చూడండి, నేనైతే ఫినిషింగ్ చేతి దగ్గర నుంచి ఫినిషింగ్ ఇస్తున్నాను. తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మెయిన్ ఫ్యాబ్రిక్కి ఫినిషింగ్ చేసేసుకోవాలి, ఆ తర్వాత లైనింగ్ అనేది ఫినిషింగ్ చేయాలన్నట్టు. అలా చేస్తేనే లుక్ చాలా బాగుంటుంది. అండ్ ఇలా స్ట్రైట్గా నిలబడకుండా డ్రెస్ లుక్ బాగుంటుంది అన్నట్టు. ఈ విధంగా చూడండి, నేనైతే వాళ్ళు కొంచెం టైట్ లూజ్ అయినా ఎప్పుకునేటట్టు అన్నట్టు ఎగస్ట్రా కుట్లు అయితే వేస్తాను, అంటే స్టిచ్చింగ్ ఎగస్ట్రా చేస్తాను అన్నట్టు. అండ్ రెండే స్టిచ్చింగ్ చేసి అట్లా వదిలిపెట్టిన డ్రెస్ ఏ డ్రెస్ అయినా సరే బ్లౌజ్ అయినా సరే డ్రెస్ మొత్తం కంప్లీట్ అయిపోయాక కింది వైపున మనం లైనింగ్ ఏదైతే లోపల పెట్టామో అది చూసుకొని ఎంత వచ్చిందో ఎగస్ట్రా అనేది చూసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసి కుట్టేస్తున్నాను. చూడండి, ఇక్కడ కొంచెం పెద్ద పట్టీ వచ్చింది, అయినా బాగానే ఉంటుంది.
Hello everyone, welcome back to Lekhana boutique channel. Already మొన్న అంటే చెప్పాను కదా, అండ్ శారీస్ ఏమైనా బీరువాలో ఉంటే బయటికి తీయండి అండ్ అలాగే పెట్టుకోకండి, కొత్త కొత్త మోడల్స్ ఏమైనా ఫ్రాక్ కుట్టించుకోండి అని చెప్పేసి దాంట్లోకి వెళ్ళి వచ్చిన ఫ్రాక్ అంటే శారీ నుంచి ఒక ఫ్రాక్ అయితే డిజైన్ చేశానండి. ఇది ఎల్లో చూడండి, ఎల్లోకి పింక్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది డ్రెస్ మొత్తం ముందట వచ్చేసి ఇట్లా బో పోట్లీస్ ఇచ్చేసాను అండ్ చిన్నగా పఫ్ పెట్టే హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా, అండ్ బార్డర్ ఇచ్చేసాను హ్యాండ్స్కి. కింది వైపున మొత్తం ఇలా గేరా వస్తుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో డ్రెస్. ఓవరాల్గా ఇలా ఉంటుంది అన్నట్టు. త్రీ బై ఫోర్ అండి, ఇది ఫుల్ ఫ్రాక్, లాంగ్ ఫ్రాక్ అయితే కాదు, త్రీ బై ఫోర్. అండ్ అలా అయితేనే బాగుంటుంది అని చెప్పేసి ఈ విధంగా అయితే డిజైన్ చేసుకున్నారు. ఇది పెద్దవాళ్ళదే కానీ త్రీ బై ఫోర్ అన్నట్టు. చూసారు కదా ఇది. అండ్ ముందట వచ్చేసి ఇట్లా పింక్ కలర్ ఏదైతే బార్డర్ ఉందో దాంట్లోకి వెళ్ళి ఇట్లా పోట్లీస్ ఇచ్చేసాను. అండ్ ఫ్రంట్ బ్యాక్ ఇలా రౌండ్ నెక్, ఏమైనా దుప్పటా క్యారీ చేసినా కొంచెం ఈజీగా ఉండేటట్టు ఇలా డిజైన్ చేశాను అన్నట్టు.
ఇదండి ఫ్రాక్ మొత్తం చూసారు కదా. మీ దగ్గర కూడా ఏమైనా శారీస్ ఉంటే బయటికి తీయండి, ఇలా డిజైన్ చేయించుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది అండ్ ఈజీగా బయటికి వెళ్ళినప్పుడు వేసుకోవచ్చు అన్నట్టు. ఇది ఇవాళ వీడియో. నచ్చిందా? నచ్చితే తప్పకుండా మా channel like and share, subscribe చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you అండి. Thank you so much. Thank you for watching.